AP news updates. ఇకపై వారికి కూడా పెన్షన్, ఏపీ ప్రభుత్వం ప్రకటన. ఇలా దరఖాస్తు చేసుకోండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ ఇక్కడ మనం తెలుసుకుందాం. అలాగే దేశవ్యాప్తంగా అంతర్గతంగా జరుగుతున్న అప్డేట్స్ మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ స్కీమ్ ద్వారా ప్రజలు మద్దతు పొందేందుకు నిరంతరం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగా ఎప్పటికప్పుడు మరింత మందికి పెన్షన్ ఇస్తూ ఉంది. తాజాగా మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గారు ఆనందకర విషయం చెప్పారు. 50 సంవత్సరాల వయసు దాటిన మత్స్యకారులకు కూడా పెన్షన్ ఇస్తామన్నారు. ఇది మత్స్యకారుల జీవనోపాధిని మెరుగుపరచడానికి కీలక అడుగుగా భావించారు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. 50 పుట్టినరోజు కాకుండా 51 పుట్టినరోజు వచ్చిన తర్వాత ఈ పెన్షన్ ఇస్తారు. ఎందుకంటే 50 సంవత్సరాలు పూర్తిగా నిండాలి, అప్పుడే ఈ పెన్షన్ ఇస్తారు. అర్హులైన మత్స్యకారులు గ్రామం లేదా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు.